నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పనిచేస్తూ ఉన్న కువైటీలు మరియు ప్రవాసుల యొక్క ఉద్యోగం మరియు ఉపాధి పైన తాజాగా ఒక నివేదిక విడుదలయ్యింది. వివరాలేకి వెళితే కువైట్లోని ఉద్యోగులలో 48% మంది యూనివర్సిటీ గ్రాడ్యుయేట్లు ఉన్నారని చెప్పి, అంటే 2,16,560 మంది ఉద్యోగులు యూనివర్సిటీ సర్టిఫికెట్లు కలిగి ఉన్నారని చెప్పి తాజా నివేదిక తెలిపింది. 53.1% మంది కువైటీలు యూనివర్సిటీ డిగ్రీలు లేదా అంతకంటే ఎక్కువ డిగ్రీలు కలిగి ఉన్నారని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. అలాగే మిడిల్ స్కూల్ గ్రాడ్యుయేట్లు 8.6% ఉన్నారని చెప్పేసి, ప్రైవేటు రంగంలో కూడా కువైటీలు పనిచేస్తూ ఉన్నారు. విద్యుత్ కానీ, వ్యవసాయం కానీ, కళలు కానీ, వినోదం వంటి రంగాలలో కువైటీ కార్మికులు చాలా తక్కువ ఉన్నారని చెప్పేసి తాజా నివేదిక వెల్లడించింది. కువైట్లోని ప్రవాస కార్మికులు మనం చూసుకుంటే 8,53,710 మంది కువైట్లోని వివిధ రంగాలలో పనిచేస్తూ ఉన్నారు. 49.1% మంది ఇంటర్మీడియట్ అర్హతలు కలిగి ఉన్నారని చెప్పేసి, యూనివర్సిటీ డిగ్రీ అర్హత కలిగి ఉన్నవారు 2,58,724 మంది ప్రవాసులు ఉన్నారని చెప్పేసి, 51.5% మంది ప్రవాస కార్మికులు కువైట్లోని ప్రైవేటు రంగం మరియు ప్రభుత్వ రంగాలలో పనిచేస్తూ ఉన్నారు. అలాగే ఆహార రంగంలో కానీ, రిటైల్ వ్యాపారంలో కానీ, భవన నిర్మాణ రంగంలో ప్రవాస కార్మికులు ఎక్కువగా పనిచేస్తూ ఉన్నట్లు తాజా నివేదిక వెల్లడించింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే రోజు రోజుకు చదువుకునే వారి సంఖ్య పెరుగుతూ ఉంది, నిరక్షరాస్యత తగ్గుతూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.